Friends, Gundeninda Gudigantalu serial జనవరి ట్వంటీ నైన్త్ ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో శృతికి శృతి రవికి సర్ప్రైజ్ చేయడానికి పైన టెంట్ వేసి ఉంటుంది కదా, ఈరోజైతే ఆ టెంట్ అందరూ చూస్తారనమాట. ఇంట్లో ఆ టెంట్ వేసుకున్నందుకు వాళ్ళ మామయ్య గారికి అయితే కోపం వస్తుంది. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదేనండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. వాళ్ళ అమ్మలేసి కాఫీలు ఇస్తుంది కదా, ఇంకా మనోజ్ కూడా ఎక్సర్సైజ్ చేయడానికి డాబా మీదకి వెళ్తాడనమాట. తీరా అక్కడికి వెళ్ళేసరికి అక్కడ రవి శృతి టెంట్ వేసుకొని పడుకున్న విషయం తెలియక కంగారు పడతాడు. డాబాపై డాబాపై దొంగలు టెంట్ వేసుకున్నారని చెప్పి ఇంట్లో వాళ్ళందరినీ కిందకెళ్ళి చెప్తాడు అనమాట. పైన ఏదో ఉంది టెంట్ ఉందంటే నువ్వేం చూసావో ఏమో అంటారు. లేదు టెంట్ ఉంది పదండి అందరు పైకి తీసుకు చూసి రాపోండి మీనా వెళ్తుందనమాట. ఇంకా అలాగే వరుసగా అందరూ వెళ్ళిపోతారు. ఇంకా వెళ్ళిన తర్వాత రూమ్లో ఆ టెంట్లో రవి శృతి రూమ్లో కూడా రవి శృతి కనిపించబోయేసరికి ప్రభావతి ఇంకా కంగారు పడుతుంది అనమాట. టెంట్లో ఎవరున్నారో చూడటానికి ఎవరు కూడా ముందుకెళ్ళడానికి సా ఫస్ట్ రూ మనోజ్ నిలమంటుంది, అతను భయపడతాడు. తర్వాత రోహిణి నిలమంటుంది, ఆవిడ భయపడుతుంది. మీనా వెళ్తానంటే లేదు అందరం కలిసి ఒకేసారి వెళ్దామని చెప్పి అక్కడ ఉన్న వస్తువులన్నీ తీసుకొని ముందుకెళ్తారనమాట. ఇదేంటి కదులుతుంది, ఎవరున్నారు ఈ దొంగలు, ఈ మధ్య టెంట్ టికెట్లో కూడా వేసుకుంటున్నారు, ఇలా వేసుకుంటారని చెప్తే నేను రెంట్కి ఇచ్చేదాన్ని కదా అంటుంది అనమాట ప్రభావతి. అప్పుడు సత్యం గారు అంటారు, ఇక్కడ కూడా నీకు ఆ కుర్తుని చూపిస్తున్నావా అంటాడనమాట. ఇంకా అలాగా మాట్లాడుకుంటూ లేడీస్ కూడా ఉన్నారు, ఇద్దరు మొగుడు పిల్లలు ఇక్కడ కాపురం చేస్తున్నారా ఏంటి అనుకొని అవన్నీ పట్టుకొని వచ్చేస్తారనమాట. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అంతా కర్రలు కట్టలతో టెంట్ చుట్టుముడతారు అటాక్ చేయడానికి. ఇంతలో లోపల ఉన్న రవి శృతి లేచి లేట్ ఉంది లేచి ముచ్చట్లాడుకుంటూ ఉంటారనమాట. అటాక్ చేయడానికి సిద్ధమవుతారు. ఇంకా వీళ్ళు అటాక్ చేద్దాం అనుకునేసరికి రవి శృతి టెంట్లో నుండి బయటకు వచ్చేస్తారు. ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారనమాట. అసలు ఏం జరిగింది, ఇక్కడ ఎందుకు పడుకున్నారని ప్రభావతి అడుగుతుంది. నేను నేను టెంట్ కొన్నాను, అది ఎలా ఉంటుందో నా నా అది ఎలా ఉంటుందో నైట్ డాబాపై టెంట్ వేసుకొని పడుకున్నామని చెప్పేసి అంటుంది. ఇది ఎందుకమ్మా ఇలా అంటే ఎన్సీపీ క్యాంపులకు అడవిలో టూర్లకు వెళ్ళినప్పుడు నేను ఇలాగే టెంట్లో పడుకునేదాన్ని అని శృతి చెప్తుంది అనమాట. గొడవ పడ మరి మీకు రూమ్ ఇప్పిస్తే ఇంట్లో పడుకుని టెంట్లో పడుకుంటారా అని ప్రభావతి అడుగుతుంది. అది కాదంటే నాకు ఏది చేయాలనిపిస్తే అది చేసేస్తా, వెంటనే చేసి తీరాల్సిందే అంతే, అందుకే రవిని కూడా తను నాతో పాటు పైకి తీసుకెళ్ళని చెప్తుంది అనమాట శృతి. ఇంకా దీంతో ఏం సమాధానం చెప్పాలో తెలియక రవి తెల్లమొహం అయితే వేస్తాడనమాట. ఈ విషయంపై వాళ్ళ నాన్నగారు సీరియస్ అవుతాడు. మీకు రూమ్ ఇచ్చే విషయంలో గొడవలు జరుగుతున్నాయి, మీరు ఇబ్బంది పడుతున్నారని కదా మేము రూమ్ మాకు మాకు రూమ్ వద్దని మీకు రూమ్ ఇచ్చాము, మీరు ఇలా డాబాపై వెళ్ళి పడుకుంటారు, అసలు మీ ఉద్దేశం ఏంటి, నలుగురు చూస్తే ఏమనుకుంటారని చెప్పి వాళ్ళ మామగారు సత్యం అయితే సీరియస్ అవుతారనమాట. నలుగురితో మనకు సంబంధం ఏంటి అంకుల్, మనకు నచ్చింది చేసుకుంటూ వెళ్ళాలంటూ తింగర సమాధానం చెప్తుంది శృతి. ఇంకా అందరూ ఆశ్చర్యపోతారంటే ఏంటి అమ్మాయి ఇలా సమాధానం చెప్తుంది అనుకొని, ఇది ఒక కుటుంబం, దానికి తగ్గట్లు నడుచుకోవాలి అంటూ సత్యం రవికి వార్నింగ్ ఇస్తాడనమాట. ఈ కాలం పిల్లల అలవాట్లు చాలా ఆయన సత్యం గారు అలా చెప్పి వెళ్ళిపోయిన తర్వాత ప్రభావతి ఆ కవర్ చేయడానికి చూస్తుందనమాట. ఈ కాలం పిల్లల అలవాటు చాలా కొత్తగా ఉన్నాయి, ఈ రో ఆ రోజుల్లో ఇలాంటివి మనకు తెలియవు కదా అంటూ శృతిని సమర్థించే ప్రయత్నం చేస్తుంది ప్రభావతి. అవునా, తెలుసుకోవాలంటే నువ్వు వెళ్ళి ఆ టెంట్లో పడు, నీకు ఒక టెంట్ కొనిస్తాను, నువ్వు కూడా వెళ్ళి ఆ టెంట్లో పడుకో, ఎప్పుడు ఏం మాట్లాడతావు నీకేమైనా అర్థమవుతుందా అని చెప్పి ప్రభావతిపై కూడా ఫైర్ అవుతాడు సత్యం. అందరూ ఇంక వెళ్ళిపోయిన తర్వాత చూసావారా మీ నాన్న ఎంత కోపంగా ఉన్నాడో రవితో మాట్లాడుతుంది అనమాట. ఆయన బాధ పెట్టకరా, ఈ టైంలో బాలు ఉంటే మరోలా ఉండేది అని రవికి ఇండైరెక్ట్గా శృతికి ప్రభావతి చెప్తున్నాను, శృతికి చెప్పమని ప్రభావతి చెప్తుంది అనమాట. ఇంకా టెంట్ మడతేసుకుని వస్తారని డాబా మీదకి వెళ్తుంది శృతి. అప్పుడే ఏంటి నా కూతురు ఇంకా ఫోన్ చేయట్లేదని చెప్పేసి శోభ శృతికి ఫోన్ చేస్తుంది. అత్తారింటికి వెళ్ళి రెండు రోజులు అవుతుంది, కనీసం ఫోన్ కూడా చేయలేదు, అక్కడ సంసారం ఎలా ఉందని చెప్పి అడుగుతుంది అనమాట. నేను రెండు రోజుల నుండి ఫుల్ బిజీ అమ్మ, అందుకే ఫోన్ చేయడం లేదని శృతి సమాధానం చెప్తుంది. సరేలే ఇప్పుడు ఏం చేస్తున్నావు, ఎక్కడున్నావు అని అడుగుతుంది శోభన. ఈరోజు స్టూడియోకి వెళ్ళలేదేంటి, ఇంటి దగ్గరే ఉన్నావా అని అడుగుతుంది అనమాట. అవునమ్మా ఇంటి దగ్గరే ఉన్నాను, డాబాపై టెంట్ సర్దుతున్నాను అని చెప్తుంది. టెంట్ ఏంది అని అడగగానే నేను నైట్ టెంట్లోనే పడుకున్నాను, అంతకుముందు రోజు రూమ్ కోసం గొడవ జరిగింది, రవి బ్రదర్ బాలు ఉన్నాడు కదా, అతను రూమ్ తాళం వేసుకుని వెళ్ళిపోయాడు, మా కోసం రెండు రోజులు రూమ్ ఇమ్మంటే తాళం వేసుకుని వెళ్ళిపోయాడు అని చెప్తుంది. ఆ తర్వాత రూమ్ ఇచ్చారని చెప్తుండగానే శోభ అయితే ఫోన్ కట్ చేసి డైరెక్ట్గా ఇంటికి వస్తుందనమాట. ఇంటికి వచ్చి రాగానే బరాబరా అరుస్తూ ఉంటుంది, ప్రభావతిపై అరుస్తుంది అనమాట. కూర్చోండి అంటే ఏంటి కూర్చునేది, మీ అగ్గిపెట్టి ఇంట్లో ఎలా కూర్చోవాలి నేను, అసలు ఇది ఇల్లా అని గట్టి గట్టిగా అరుస్తుంది. ఇదేనా మా బిడ్డకి మీరు ఇచ్చే గౌరవం, ఒక కోడలు వస్తే ఇలాగే చూసుకుంటారా, కొత్తగా సంసారం సంసారం చేసుకునే వారికి కనీసం ఒక రూమ్ కూడా ఇవ్వకుండా డాబాపై పడుకోబెడతారంటూ సీరియస్ అవుతుంది. ఎవరు చెప్పే ప్రయత్నం చేసినా కూడా ఎవరు ఏం మాట్లాడినా వింటలేదనమాట. ఆవిడ వినకుండా ఆవిడ మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి మీ నా ఏం జరుగుతుందంటే మీ అమ్మగారు ఎందుకు మాట్లాడుతున్నారు ఏంటో నాకు తెలియదు అంటుందన్నమాట. ఇంకా ప్రభావతి ఆగమంటుంది. కూర్చోండి వదిన గారు అంటే మన ఇద్దరం కూర్చుంటే ఈ సోఫా కూలి చాప అవుతుంది, కనీసం మీరు అసలు కొత్తగా కాపురం చేసుకోవడానికి వచ్చిన పిల్లలకు ఒక గది కూడా ఇవ్వడం చేత కదా, ఈ పైన ఇల్లు కట్టినప్పుడు మా ఆయన కాలు పట్టుకున్నంత మీ ఆయన కా అంటే గొడవ చేసుకునే కదా కట్టుకున్నారు, ఇప్పుడు కనీసం మా పిల్లలకు ఒక రూమ్ ఇవ్వలేరంటే గొడవ గొడవ చేసి సీరియస్ అవుతుందన్నమాట. ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని శృతి అనగానే శోభ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతుంది. డాబా పైన రూమ్ కట్టడానికి నీ భర్త నా భర్త కాళ్ళు పట్టుకున్నాడు అంటే మాట జరుగుతుంది అనమాట. అప్పుడే బాలు వస్తాడు. వచ్చి శోభ అన్న మాటలకు కాళ్ళు పట్టుకోవడానికి మీ ఆయన ఏమన్నా అంటూ దిమ్మ తిరిగిపోయేలా అంటూ మీ ఆయన ఏమన్నా గాడిద అంటూ దిమ్మ తిరిగిపోయేలా సమాధానం చెప్తాడనమాట బాలు. అవునమ్మా ముగ్గురు పిల్లలు ఉంటే అప్పుడు ఆవిడ అంటుంది, ముగ్గురు పిల్లలు ఉన్నప్పుడు మూడు రూములు కట్టుకోవాలని తెలియదా అంటే, అవునమ్మా బాలు. అవునమ్మా, ఎందుకు మేము ముగ్గురున్నాం కాబట్టి మూడు రూములు కట్టుకోవాలి, మరి మీకు ఒక్క మీకు ఒక్కతే కదా, మరి మీరు ఎందుకు పది రూములు కట్టుకుని పది మంది కనకుండా ఒక్కదాన్నే కన్నారు అని కౌంటర్ వేస్తాడనమాట. ఆ కౌంటర్కి రవికి, శృతికి అండ్ వాళ్ళ అమ్మగారికి ముగ్గురికి కోపం వస్తుంది. మరి చూద్దాం ఇంకా రేపు ఎపిసోడ్లో ఏం జరుగుతుంది ఏంటి అనేది. మీ నాన్న అయితే ఇంట్లో ఎవరిని మాట్లాడకుండా ఆవిడే ఫైర్ ఫైర్ చేస్తూ ఉంది. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.